हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి చాలా చిన్న కట్ట, ఒక సెలక్షన్ మీద వాళ్ళు కొనడమే సెలక్షన్ మీద తీసుకుని వచ్చున్నారంట. సో ఒక ఇరవై గొర్రెలు అనేవి ఉన్నాయి, సైజులు బాగున్నాయి, రంగులు కూడా బాగా ఉన్నాయి ఇవి. సో నేను వేరే కట్ట చూసి వస్తా ఉంటే రిటర్న్లో ఇది సాయంత్రం టైంలో కనిపించింది, అందుకనేసి ఈ వీడియో కూడా తీసుకోవడం జరిగింది. సో చిన్న కట్ట ఉంది, సెలక్షన్ మీద తీసుకుని వచ్చినట్టువి ఇరవై గొర్రెలు మాత్రమే ఉన్నాయండి, సూడి గొర్రెలు ఇవన్నీ. నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా మీకు మొదటి ఈత రెండో ఈతలోటివే వస్తాయి, ఒక నాలుగైదు మాత్రమే మనకు మూడో ఈతలు అనేటివి కనిపిస్తాయి. అన్నీ సూడి గొర్రెలు. మొత్తం కట్ట మీద ఇరవై గొర్రెలు వచ్చేసేటప్పటికి బేరం వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారండి. కొద్దిపాటి మాత్రమే, వందల్లోనే బేరం ఉంది, వేలల్లో అయితే బేరం లేదు అనేసి క్లీన్గా చెప్పినాడు ఆయన. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కావాలనుకునే వాళ్ళు నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇరవై నెల్లూరు జుడిపి గొర్రెలు ఉన్నాయి, సూడి గొర్రెలు. మొత్తం ఆయన తీసుకుని రావడమే సెలక్షన్ మీద తీసుకుని వచ్చినారు. ఒక పదహారు పదిహేను గొర్రెల దాకా మనకు మొదటి ఈత రెండో ఈతలో ఉంటాయి, ఒక నాలుగైదు గొర్రెలు మాత్రమే మూడో ఈతలో ఉంటాయి అనేసి చెప్పున్నారు. ప్రతి ఒక్క గొర్రెను మీరు పట్టుకునేసి చెక్ చేసి తీసుకోవచ్చు. జత బేరం వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది, వందల్లోనే ఉంది, వేలల్లో లేదు అనేసి చెప్పినారు. ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ ఇరవై గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి.